ఆస్తుల విషయానికి వస్తే కనుక కొంతమంది వీలునామా రాయకుండా చనిపోతారు.
అవునండి,
అట్లాగే కొంతమంది రాయడం ఇష్టం లేకుండా కూడా అట్లాగే కొనసాగి చనిపోయే సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి.
అవకాశాలు ఉంటాయి.
సో మరి అట్లాంటి టైంలో ఆ ఆస్తి ఎవరికి చెందుతుంది?
ఇది చాలా కామన్గా చాలామందికి వచ్చే డౌట్ అండి.
డౌట్.
ఏంటి అంటే వీలునామా అనేది చాలా దేశాల్లోని కంపల్సరీ ఉంది. ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి వ్యక్తి కూడా వీలునామా రాసుకోవాలి. ఎందుకు అంటే తర్వాత లిటిగేషన్ పెంచకుండా ఉండడానికి వీలునామా చాలా సహాయపడుతుంది. కానీ మన దేశంలో ఈ వీలునామా రాసుకోవడం అనేది కంపల్సరీ కాదు కాబట్టి చాలామంది వీలునామా రాసుకోరు. సో వీలునామా అంటే ఏంటి అంటే తను సంపాదించినటువంటి ఆస్తులు కానివ్వండి, లేకపోతే వాళ్ళకి పెద్దల నుంచి సంక్రమించినటువంటి ఆస్తులు కానివ్వండి, ఏమైనా కూడా చిరాస్తి కానివ్వండి, లేకపోతే ఏదైనా స్థిరాస్తి లేదా వస్తు రూపేణ వాటెవర్ ఏదున్నా కూడా తన తదనంతరం ఎవరికి ఇవ్వాలి, ఏ రకంగా ఇవ్వాలనుకుంటున్నారు అనేది ఒక రాసేటువంటి డాక్యుమెంట్ని మనం వీలునామా అంటాం. ఒకవేళ వీలునామా రాయకుండా చనిపోయిన పరిస్థితులు ఉన్నట్టయితే ఆ వీలునామా రాయకుండా చనిపోయినటువంటి వ్యక్తి వివాహం చేసుకున్నాడా, లేదా వివాహం అయి ఉంటే పిల్లలు ఉన్నారా, పిల్లలు లేరు, లేదు పిల్లలు ఉన్నారు అంటే ఆడపిల్లలు ఎంతమంది, మగ పిల్లలు ఎంతమంది, పిల్లలు లేరు అని అంటే పిల్లలు లేకపోతే అన్నదమ్ముళ్ళు ఎంతమంది, భార్య బతుకుందా లేదా, తల్లిదండ్రులు బతుకున్నారా లేదా, ఇలా అందరినీ కూడా కన్సిడర్ చేసి వాళ్ళందరూ కూడా వారసుల కింద వస్తారు. అంటే ఒక వ్యక్తి తల్లిదండ్రులు, వాళ్ళ అన్నదమ్ముళ్ళు, భార్య, పిల్లలు, వీళ్ళందరూ కూడా వారసుల కింద వస్తారు. పిల్లలు లేరు, పిల్లలు చనిపోయి ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉంటే వాళ్ళ పిల్లలు వస్తారు. సో ఈ రకంగా ఆయన బ్లడ్ రిలేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా వారసులే అవుతారు. కాబట్టి ఒక వ్యక్తి ఎవరైనా కూడా వీలునామా రాయకుండా చనిపోయినట్టు అయితే ఆయనకు సంక్రమించినటువంటి ఆస్తి తల్లిదండ్రుల నుంచి కానివ్వండి, లేదా తన తాతల నుంచి కానివ్వండి, తన స్వార్జితం కానివ్వండి, ఏదైనా కూడా వీలునామా రాయకుండా చనిపోయినప్పుడు ఆయన వారసులు ఎవరైతే ఉంటారో ఆ వారసులందరికీ కూడా ఈ ఆస్తిలోని భాగం ఉంటుంది. ఆ భాగం ఎలాగా class 1 heirs, class 2 heirs, legal heirs అని అంటాం మనం. ఇవన్నీ కూడా ఏంటి అని అంటే రెండు రకాలుగా మనం legal హెయిర్ సర్టిఫికేట్ అంటే ఇప్పుడు నేను ఆయన వారసురాలిని అని నేను చెప్పుకోవడానికి నేను వారసురాలిని అని ప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. అంటే తల్లిదండ్రులు ఎవరు కూడా కాదన్నారు, లేదా అన్నదమ్ముళ్ళు అండ్ ఎక్కడైతే డిస్ప్యూట్ ఉంటుందో వీళ్ళు తల్లిదండ్రులు కాదు, లేకపోతే వీళ్ళు అన్నదమ్ములు కాదు, లేదా ఎవరు ఉండరు, తల్లిదండ్రులు ఉండరు, అన్నదమ్ములు ఉండరు, ఎవరు ఉండరు, చిన్నమ్మ పెద్దమ్మలు లేకపోతే బాబాయిలు వాళ్ళ పిల్లలు, ఇలాంటి సందర్భాల్లోని ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు బాబాయ్ బ్లడ్ రిలేషను, ఆయన పిల్లలు అంటే ఈయనకు వారసులు అవుతారా లేదా అని. సో ఈ విధంగా ఆయన ఆస్తికి సంబంధించి ఎవరైతే వారసులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ ఆస్తిలోని హక్కుదారులు అవుతారు. మరి ఏ రకంగా హక్కుదారులు అవుతారు ఏంటి అని అంటే ఖచ్చితంగా legal హెయిర్ సర్టిఫికెట్ ఉండాలి. అంటే ఈయనకి వారసులు వీళ్ళు, ఈయనకి భార్య లేదు, పిల్లలు లేరు, లేదా తల్లిదండ్రులు లేరు, పిల్లలు అసలు పెళ్ళే కాలేదు, లేదా పెళ్ళి అయి ఉంటే భార్య బతుకుందా లేదా, పిల్లలు ఉంటే పిల్లలు ఉన్నారా లేదా, లేదా వాళ్ళకి పిల్లలు ఉన్నారా లేదా, ఇలాంటివన్నీ కూడా పరిగణనలోకి తీసుకున్న తర్వాతనే ఈ వేరే వాళ్ళకి బాబాయిల పిల్లలు కానివ్వండి, లేకపోతే భార్య తరఫు వాళ్ళకి కానివ్వండి, వీళ్ళందరినీ కూడా పరిగణనలోకి తీసుకోవడం జరుగుతుంది. సో ఎప్పుడైనా ఈ legal హెయిర్ అని ప్రూవ్ చేసుకోవాలి అని అంటే ఒక పర్సన్ చనిపోయాడు అంటే ఫస్ట్ వెళ్ళేసి దగ్గరలో ఉన్నటువంటి మండల ఆఫీస్, తాలూకా ఆఫీస్లోని అప్లై చేసుకోవడము. అక్కడ ఇవ్వరు, అంటే గవర్నమెంట్ సర్వెంట్స్కే ఎక్కువగా ఇప్పుడు ఇస్తూ ఉన్నారు. సో అక్కడ లేని పక్షంలోని మనం కోర్టులో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కోర్టులో ఉన్న legal హెయిర్ సో ఓపీ వేసుకున్నట్టు అయితే ఆ legal హెయిర్స్ కేసులోనే మనకి ఎవరెవరు వారసులు ఏంటి అనేది మనం అందులో రాసిన విధంగా కోర్టు కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత వాళ్ళందరినీ కూడా legal హెయిర్స్గా పరిగణిస్తుంది. ఆ legal హెయిర్స్గా పరిగణించినప్పుడు వాళ్ళందరికీ ఏ రకంగా షేర్ ఉంటుంది ఆ ప్రాపర్టీలో అదంతా కూడా వాళ్ళకి వస్తుంది. అంతే తప్పిస్తే ఒక మనిషి చనిపోగానే మేము legal హెయిర్స్ అని మనకు మనం డిక్లేర్ చేసుకోవడానికైతే లేదు. చట్టపరంగా క్లాస్ 1 హెయిర్స్, తర్వాత క్లాస్ 2 హెయిర్స్. సో క్లాస్ 1 అంటే భార్య, తల్లిదండ్రులు, పిల్లలు వీళ్ళందరూ దాంట్లో వస్తారు. వాళ్ళు లేని పక్షంలోనే క్లాస్ 2 హెయిర్స్కి వస్తారు. సో ఇదంతా కూడా మనకి కోర్టులోనే legal హెయిర్ సర్టిఫికెట్ లేదా తాలూకా ఆఫీసు లేదా మండల ఆఫీస్లో legal హెయిర్ సర్టిఫికెట్ తీసుకుంటే అందులో ఎవరి పేర్లు అయితే మెన్షన్ చేస్తుంటే వాళ్ళు మాత్రమే దానికి legal హెయిర్స్ అవుతారు.
ఓకే.